పుట్టినరోజు జరుపుకునేటప్పుడు ఎంతో అందంగా సంస్కృతంలో భగవంతుడికి ప్రార్థన చేస్తూ ఆశీర్వదిస్తూ ఎలా పుట్టినరోజు గీతాన్ని పాడదామో నేర్చుకుందాం. జన్మదినమిదం ఐ ప్రియాసకే సంతనోతుతే సర్వదాముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వర సదా త్వం సరక్షతు పుణ్యకర్మణాం కీర్తిమర్జయా జీవనం తవ భవతు సార్థకం. ఎంత చక్కటి అర్థమో తెలుసా అండి. అయ్యా, ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న నీకు ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉండుగాక. నువ్వు చక్కగా ఎంతో పుణ్యాన్ని సంపాదించి కీర్తి ప్రతిష్టలు పొందుగాక. నీకు ఆ స్వామి యొక్క కృప ఎల్లప్పుడూ ఉండుగాక అని సంస్కృతంలో పాడితే ఎంత చక్కగా ఉంది చెప్పండి. ఈ గీతాన్ని నేర్చుకుందాం. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. పుట్టినరోజు నాడు ఇలా ప్రార్థన చేయటం ప్రారంభం చేద్దాం.